హైదరాబాద్ సిటీలో గణేష్ నిమజ్జన శోభాయాత్ర అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. చిన్న పెద్ద తేడా లేకుండా శోభాయాత్రలో పాల్గొంటూ స్టెప్పులు వేస్తూ ఉత్సాహపరుస్తున్నారు. ఇక మొహంజాహి మార్కెట్ నుంచి మా ప్రతినిధి గౌతమి మరింత సమాచారాన్ని అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో నిమజ్జనోత్సవం అంటే ఖచ్చితంగా డీజే ఉండాల్సిందే. ఇప్పుడు మనం చుట్టూ చూస్తున్నాం, డీజే స్టెప్పులతోనైతే మోగిపోతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఆ చిన్న పిల్లల దగ్గర నుండి ఇక్కడ డాన్స్ చేస్తూ ఉన్నారు. మనం ఇక్కడ చూస్తూ ఉండొచ్చు, మొత్తం డీజేలతోనే ఆడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. గణపతి బప్పా మోరియా, అగలే బరస్కు జల్దీయా.
गणपति बप्पा मोरिया। बहुत ही उल्लास के साथ गणपति जी का हम विसर्जन करते हुए जा रहे हैं। आनंद के साथ सफल करेंगे इस कार्यक्रम को। गणपति बप्पा मंगल मूर्ति। केके पावर एसोसिएट ग्रुप है हमारा ये।
సో చూసారు కదా, మొత్తం డీజే స్టెప్పులతోనైతే ఇక్కడ ఆ నిమజ్జనానికి అంగరంగ వైభవంగా గణనాథుని తీసుకువెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎంతో ఉత్సాహంగా చిన్న పిల్లలతో సహా మొత్తం కుటుంబం అంతా కూడా డీజేలో డాన్స్ చేసుకుంటూ మరియు ఒక వ్యాన్ లోనైతే ట్యాంక్ బండ్ దాకా వెళ్తున్నట్లుగానైతే మనకు కనిపిస్తుంది. మొత్తం చూస్తున్నట్లుగానైతే పండగ వాతావరణం అంతా ఇక్కడే ఉన్నట్టుగానైతే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ గజనంతో Gautami reporting from Hyderabad, hmtv.